హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ దీపావళి కానుకగా రైతులకు సంబంధించి ఎవరైతే ఈ క్రాప్ లో ఉన్న వివరాల ఆధారంగా అలాగే రైతులు PM Kisan వెబ్సైట్ అలాగే Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వివరాల ఆధారంగా మనకు రెండో విడత సాయాన్ని లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. ఇందులో ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే Annadatha Sukhibhava పథకానికి సంబంధించి తాజాగా ఎవరైనా సరే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే వారికి ఇస్తారా లేరా, అలాగే గతంలో ఎవరికైనా సరే పేమెంట్ అనేది ఆగిపోయినట్లయితే వారికి రెండు విడతల పేమెంట్ అనేది వేస్తారా అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్తో పాటు మీకు సంబంధించిన ఫైనల్ లిస్ట్ అంటే మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకు ఒకసారి అయితే చెప్తాను. ఇందులో భాగంగా ఇప్పటికే మనకు PM Kisan పథకానికి సంబంధించిన ఇరవై విడత సాయాన్ని ఇప్పటికే కొన్ని రాష్ట్రాలకు అయితే విడుదల చేయడం జరిగింది. ఆ రాష్ట్రాలు అనేది ఏమిటి, మనకు పేమెంట్ అనేది ఎందుకు ఆలస్యంగా వేస్తున్నారు అనే దానికి సంబంధించిన అప్డేట్ కూడా నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే తప్పనిసరిగా viral vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాను, తప్పనిసరిగా ఒకసారి అయితే డిస్క్రిప్షన్ అయితే చెక్ చేయండి. అలాగే మీరు ఆన్లైన్లో తక్కువ ధరకే షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను, వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్. ఇది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే అతి తక్కువ ధరకే వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ నేను ఇందులో అయితే షేర్ చేస్తాను. తప్పనిసరిగా ఒకసారి అయితే మీరైతే చెక్ చేయండి. మనకు ఎంత విలువ అనేది చేసిన వస్తువు అనేది కూడా మనకు తక్కువ ధరకి ఇక్కడ చూడండి, ఇది టోటల్గా రెండు వేల రూపాయల వాల్యూ నూట నలభై తొమ్మిది రూపాయలకే రావడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్క వస్తువు అనేది నేను మీకు తక్కువ ధరకే వచ్చిన వెంటనే నేను మీకైతే ఫోన్ ఇక్కడ షేర్ అయితే చేస్తాను. ఇక్కడ చూడండి, రీబక్ షూ అనేది ఏడు వందల రూపాయలకి రావడం జరిగింది. ఇలాంటి ఆఫర్స్ కోసం మీరు వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి. ఇకపోతే మనకు PM Kisan పథకం అలాగే Annadatha Sukhibhava పథకం ఈ యొక్క రెండు పథకాలకి సంబంధించిన అప్డేట్ తో పాటు కౌలు రైతులకి సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే ఈ పంటకి సంబంధించి అంటే ఈ క్రాప్ లో రైతులు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని దీనికి సంబంధించిన గడువు కూడా పొడిగించడం జరిగింది. ఏ తేదీ లోపల మీరు ఈ యొక్క ఈ క్రాప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ఏదైనా సరే తప్పులు కనుక నమోదు చేసినట్లయితే ఏమవుతుందో కూడా నేను మీకైతే చెప్తాను. ముందుగా మనకు ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించి చెప్తాను. అలాగే PM Kisan పథకానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది, అది నేను మీకు తర్వాత చెప్తాను. ముందుగా మనకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించి రైతులకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు అందజేస్తామని అయితే తెలియజేశారు. ఇందులో Annadatha Sukhibhava పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు, PM Kisan పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. మనకు ఈ యొక్క పద్నాలుగు వేల రూపాయల్లో మనకు ఇప్పటికే ఒక విడత సాయం అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో ఐదు వేల రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. ఇప్పటికే చాలా మంది వారికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకున్నట్లయితే ఇప్పటికే ఏ బ్యాంకు పేమెంట్ అనేది పడింది, పేమెంట్ అనేది సక్సెస్ అనేది అయిందా లేదా మీ యొక్క అమౌంట్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఈ కేవైసీ అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతుకు కంప్లీట్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఈ కేవైసీ అనేది కంప్లీట్ అనేది అయి ఉండి ఎలిజిబిలిటీలో ఉన్నట్లయితే మీకు తప్పనిసరిగా పేమెంట్ అయితే వస్తుంది. మీకు ఎలిజిబిలిటీ అనేది ఉండి ఈ కేవైసీ కనుక కాకపోయినట్లయితే మాత్రం తప్పనిసరిగా మీకు పేమెంట్ అయితే ఆగిపోవడం జరుగుతుంది. ఎలిజిబిలిటీ లిస్టులో మీ యొక్క పేరు అనేది ఉండి ఈ కేవైసీ కనుక కాకపోయినట్లయితే రైతు భరోసా కేంద్రాలు లేదా రైతు సేవా కేంద్రాల్లో మీకు ఈ కేవైసీ రైతులకైతే చేస్తారు. అక్కడికి వెళ్ళినట్లయితే ఈ కేవైసీ మీరైతే కంప్లీట్ చేసుకోవచ్చు.
మనకు మొదటి విడతలో భాగంగా చాలా మంది రైతులకు పంట వివరాలు అన్ని కరెక్ట్గా ఉండి ఇక్కడ ఎలిజిబిలిటీలో వాడి యొక్క స్టేటస్ అనేది ఎలిజిబిలిటీ అనేది ఉన్నా కూడా వారికి సంబంధించి రిమార్క్స్ లో ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది కాలేదని పెండింగ్ లో ఉన్నట్లు వారికి పేమెంట్ అనేది హోల్డ్ లో పెట్టి పేమెంట్ అనేది అయితే స్టాప్ చేయడం జరిగింది. ఎందుకు ఇలా వచ్చిందంటే చాలా మంది వారికి సంబంధించిన తప్పుడు డాక్యుమెంట్లతో ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడం జరిగింది. మరికొంతమంది వారికి సంబంధించి ఆదాయ ధృవీకరణ పత్రాలు, అలాగే వారికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నట్లు ఈ విధంగా కొన్ని కారణాల చేత వారికి సంబంధించి ఈ మధ్య కాలంలో హోల్డ్లోకి అయితే పెట్టడం జరిగింది. కాబట్టి హోల్డ్లో పెట్టిన వారు ఎప్పుడైతే ఈ కేసు అనేది చేస్తారో వారి యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయిన పాన్ కార్డుకి సంబంధించిన అప్డేట్తో వారికి ఈ యొక్క ఈ కేసు అంటే వారు ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నారా లేదా అనేది గుర్తించి వారికి ఈ యొక్క పథకాన్ని అయితే గతంలో ఆపేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే వెరిఫికేషన్ అనేది చేసుకుని ఉండి మొదటి విడత పేమెంట్ అనేది ఆగిపోయి ఉన్నట్లయితే రెండో విడతలో వారికి పేమెంట్ వేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. మీకు ఈ ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అని త్వరలోనే దీనికి సంబంధించిన లిస్ట్ మరొకసారి అయితే అప్డేట్ అయితే చేయబోతున్నారు. ఇది మనకు ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించి అన్ని సక్రమంగా ఉండి సొంత పొలం కలిగిన వారికి సంబంధించి. ఇందులో ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో ఈ యొక్క కౌలు రైతులకు సంబంధించి కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు మనకు మొదటి విడతలో భాగంగా కౌలు రైతులకు సంబంధించి ఐదు వేల రూపాయలు అయితే విడుదల చేయలేదు. ఎందుకు విడుదల చేయలేదంటే మనకు కౌలు గుర్తింపు కార్డులు అనేది ఇవ్వలేదు. ఈ యొక్క కౌలు రైతులకు సంబంధించి ఒక కీలక నిర్ణయం అనేది మొదటి విడత పేమెంట్ అనేది విడుదల చేసే సమయానికి తీసుకోలేదు. కాబట్టి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలోనే ఇచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే రెండో విడత మూడో విడత పేమెంట్ అనేది టోటల్గా ప్రతి విడతలో పదివేల రూపాయల చొప్పున రెండు విడతలో ఇరవై వేల రూపాయలు అనేది ఒకేసారి వేస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. మరలా కేంద్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు వేస్తారంటే కేంద్ర ప్రభు కేంద్ర ప్రభుత్వం మీకైతే పేమెంట్ అయితే వేయదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ వాస్తవ సాగుదారులైన రైతులు ఎవరైతే ఉన్నారంటే భూ యజమానులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పేమెంట్ వేస్తామని కేంద్ర ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి ఒక్క రైతుకు ఇరవై వేల రూపాయలు వేస్తామని చెప్పారు కాబట్టి ఇందులో కౌలు రైతులకు కూడా అందిస్తామని చెప్పారు. కాబట్టి ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో ఈ మధ్య కాలంలో కౌలు గుర్తింపు కార్డులు అంటే సిసిఆర్సి కార్డులు లేదా కౌలు గుర్తింపు కార్డులు ఎవరైతే పొందున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఎలిజిబిలిటీలోకి అయితే తీసుకురాబోతున్నారు. వారందరికీ సంబంధించి ఈ యొక్క రెండో విడత సాయంగా పదివేల రూపాయల వరకు అయితే అందజేస్తారు. ఎవరైతే సొంత భూమి కలిగిన రైతులు ఉన్నారో వారికి ఐదు వేల రూపాయలు వేస్తారు. ఎవరైతే ఈ యొక్క కౌలు గుర్తింపు కార్డులు లేదా కౌలు రైతులు ఉన్నారో వారికి ఒకే విడతల పేమెంట్ అయితే వేస్తారు. అలాగే మరొక విడత చివరిలో మనకు సంక్రాంతి కానుకగా మిగతా సొంత భూమి కలిగిన వారికి నాలుగు వేల రూపాయలు వేస్తే ఈ యొక్క కౌలు రైతులకు పదివేల రూపాయలు అయితే వేస్తారు. అప్పటికి మనకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించి సొంత భూమి కలిగిన వారికి ఐదు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు టోటల్గా పద్నాలుగు వేల రూపాయలు అక్కడికైతే అయిపోవడం జరుగుతుంది. మరొక ఆరు వేల రూపాయలు అనేది పీఎం కిసాన్ ద్వారా వస్తాయి కాబట్టి ఇరవై వేల రూపాయలు అనేది వారికి అయితే అయిపోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ యొక్క కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టోటల్ అమౌంట్ అనేది ఇస్తుంది కాబట్టి రెండు విడతల్లో పదివేల రూపాయల చొప్పున టోటల్ గా ఇరవై వేల వరకు అయితే అందజేయబోతుంది. ఈ యొక్క రెండో విడత సాయంలో కౌలు రైతులకు ఈ యొక్క పేమెంట్ అనేది పదివేల రూపాయలు వేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన లిస్ట్ అనేది మనకు ఇంకా అయితే రాలేదు. త్వరలోనే ఈ యొక్క కౌలు రైతులు అందరికీ సంబంధించిన లిస్టులో ఆధారంగా వారికి పేమెంట్ అయితే వేయబోతున్నారు. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే మనకు ఈ యొక్క దీపావళి కానుక కింద ఈ యొక్క Annadatha Sukhibhava లేదా పీఎం కిసాన్కి సంబంధించిన పేమెంట్ వేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుంది. అయితే ప్రస్తుతానికి ఇంకా ఇది అఫీషియల్గా అయితే రాలేదు. ఒకవేళ ఈ యొక్క దీపావళికి వేయకపోయినా కూడా మనకు ఈ యొక్క నెల చివరాఖరు లోపల ఖచ్చితంగా పేమెంట్ వేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇది మనకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన రైతులకు సంబంధించి ఈ యొక్క మొదటి లిస్టులో ఎటువంటి మార్పులు అయితే లేదు. ఒకవేళ ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే సొంత భూమి అనేది వేరొకరికి అమ్మేస్తున్న ఈ యొక్క పంటకు సంబంధించిన వివరాల్లో అంటే రైతులకు సంబంధించిన భూముల వివరాల్లో ఏదైనా సరే వ్యత్యాసం కనుక ఉన్నట్లయితే మరొకసారి వెరిఫికేషన్ లో వారికి ఈకేవైసీ చేసుకున్నట్లయితే వారికి ఈ యొక్క పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో అంటే మొదటి విడతలో పేమెంట్ పడుతున్న రైతు మరణించి ఉన్నట్లయితే వారి కుటుంబానికి సంబంధించిన కుటుంబ సభ్యుల్లో భార్య కానీ లేదా కొడుకులకు సంబంధించిన వివరాలను అయితే అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే వారికి పేమెంట్ వేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇది Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన సొంత భూమి కలిగిన వారికి సంబంధించి అలాగే కౌలు రైతులకు సంబంధించి. ఇకపోతే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికే కొన్ని రాష్ట్రాలకు ఇందులో ముఖ్యంగా మూడు లేదా నాలుగు రాష్ట్రాలకు సంబంధించి ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై విడత సాయం అయితే వేయడం జరిగింది. ప్రస్తుతానికి మాత్రం ఇరవై విడతలు అంటే ఇరవై విడత సాయం మాత్రమే విడుదల చేశారు కాబట్టి ఇరవై విడత అనేది మనకు ఈ మధ్య కాలంలో వరదల కారణంగా కొండ చర్యలు విరిగి విరిగిపడిన హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్లో ఈ యొక్క మూడు రాష్ట్రాలకు సంబంధించి ఇరవై ఏడు లక్షల మందికి సంబంధించిన రైతులకు పేమెంట్ అనేది ఇరవై ఇరవై ఒకటో విడత కింద ఇప్పటికే విడుదల చేసినట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే మనకు అక్టోబర్ ఏడో తేదీన జమ్మూ కాశ్మీర్లో ఈ యొక్క వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న రైతులందరూ కూడా పేమెంట్ విడుదల చేసినట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ విధంగా మనకు ఇప్పటికే ఈ యొక్క నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల అనేది చేశారు కాబట్టి ఈ నెలలోనే ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత సాయాన్ని అందజేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే తప్పనిసరిగా ప్రతి రైతు ఇక్కడ చూడండి ఈకేవైసీ అని ఒక ఆప్షన్ అయితే ఇచ్చారు కాబట్టి ఇక్కడ కానీ లేదా నీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కానీ ఈకేవైసీ కానీ లేదా మీ యొక్క డీటెయిల్స్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క డీటెయిల్స్ మీరైతే చెక్ చేసుకోండి. ఇక్కడ నో your status మీద తప్పనిసరిగా ఒకసారి అయితే క్లిక్ చేసి చెక్ చేసుకోండి. ఈ మధ్య కాలంలో కొత్త డేటా అనేది అప్డేట్ అనేది చేశారు. ఇప్పుడు నేను ఒక రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేశాను. వీరు ఆల్రెడీ ఈకేవైసీ అనేది చేసుకున్నారు కాబట్టి ఈ విధంగా రావడం జరిగింది. ఈ విధంగా రాకపోయినట్లయితే తప్పనిసరిగా మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది మీకు సంబంధించిన ఫోన్ నంబర్లు అడుగుతుంది. ఫోన్ నంబర్లు ఎంటర్ చేసిన వెంటనే ఓటీపీలు కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీ కంప్లీట్ అయితే అవుతుంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పంట లేదా ఈ క్రాప్కు సంబంధించిన అప్డేట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి రైతు పంట పొలం కలిగిన రైతులందరికీ సంబంధించిన వివరాలు అనేది ఈ క్రాప్ అనేది అంటే తప్పనిసరిగా ఈ పంటలో వారి యొక్క పంట వివరాలు అనేది తప్పనిసరిగా తప్పులు లేకుండా నమోదు అనేది చేసుకుని ఉండాలని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించిన తేదీ అనేది ఈ నెల ఇరవై ఐదో తేదీ వరకు అయితే పొడిగించడం జరిగింది. గత నెల ముప్పై తేదీతో గడువు అనేది ముగియక రైతులకు సంబంధించిన వివరాలు అనేది ఇంకా ఆన్లైన్ అనేది కాకపోవడంతో ప్రస్తుతం ఎవరైతే సొంత భూమి కలిగిన రైతులు అలాగే వారికి సంబంధించిన పంట అనేది ఏదైతే వేస్తున్నారో ఆ యొక్క పంట వేసిన రైతులకు సంబంధించిన వివరాలు మాత్రమే ప్రస్తుతం ఆన్లైన్లో నమోదైతే చేయడం జరిగింది. అయితే ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న వివరాల ప్రకారం చూసుకున్నట్లయితే మీ భూమి వెబ్సైట్లో ఉన్న వివరాలు అన్నిటికీ సంబంధించి, అంటే మీ భూమి వెబ్సైట్లో ఉన్న ప్రతి సర్వేకి సంబంధించిన వివరాలు అనేది తప్పనిసరిగా ఈ క్రాప్లో నమోదు అనేది అయి ఉండాలని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మీ భూమి వెబ్సైట్లో పంట అనేది వేసినా వేయకపోయినా అన్ని వివరాలు అనేది ఉంటాయి కాబట్టి ఈ యొక్క లిస్ట్ అనేది ఏదైతే ఉందో ఆ యొక్క లిస్టు ఆధారంగా ప్రతి రైతుకి సంబంధించిన వివరాలు అనేది పంట అనేది వేసినా వేయకపోయినా ఆ యొక్క వివరాలు మొత్తాన్ని నమోదు అనేది చేయాలని అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదో తేదీ లోపల ఏ పంట అయితే వేస్తున్నారో ఆ యొక్క పంటకి సంబంధించిన వివరాలు మాత్రమే అప్డేట్ చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. కొంతమంది రైతులకు సంబంధించిన వివరాలు అనేది వేసిన పంట ఒకటైతే ఆ యొక్క ఈకేవైసీ చేసిన తర్వాత చెక్ చేయడం అంటే వారికి సంబంధించిన సర్వేలు అంటే ఏదైనా సరే విపత్తుల కారణంగా కానీ లేదా వాటికి సంబంధించిన రైతులకు అందజేసిన సబ్సిడీ విత్తనాల విషయంలో కానీ అధికారులు వెళ్ళి చెక్ చేసిన సమయంలో వారు ఈ పంటలో నమోదు చేసుకున్న పంట వివరాలు ఒకటి ఉన్నట్లయితే అధికారులు వెరిఫికేషన్లో మరొక పంట వేసినట్లయితే గుర్తించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కారణాల కారణంగా చాలా మంది వారికి సంబంధించి రావాల్సిన బెనిఫిట్స్ అనేది పోతున్నట్లు తప్పనిసరిగా రైతు ఏదైతే పంట అనేది వేస్తున్నారో ఆ యొక్క పంటకు సంబంధించిన వివరాలు మాత్రమే ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని అయితే తెలియజేశారు. ఇందులో మీకు సంబంధించి ఏదైనా సరే తప్పుగా కనుక నమోదు అనేది అయి ఉన్నట్లయితే మీకు సంబంధించి వెంటనే అప్డేట్ అనేది చేసుకోవాలని, ఈ క్రాప్లో నమోదైన వివరాల ఆధారంగా మాత్రమే వారికి రావాల్సిన సబ్సిడీ కావచ్చు, విత్తనాలు కావచ్చు, లేదా ఏదైనా సరే ఎరువులు కావచ్చు, ఇవన్నీ ఆ యొక్క వివరాల ఆధారంగా మాత్రమే వారికి అందజేయబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదో తేదీ లోపల ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ నెల ముప్పై తేదీ లోపల లిస్ట్ అనేది మొదటి విడత విడుదల చేస్తామని, ఈ యొక్క లిస్టులో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే సవరించిన తర్వాత ముప్పై ఒకటో తేదీన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ విడుదల చేస్తామని, ఈ యొక్క లిస్టులో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే రైతులకు అందజేయబోతున్న సబ్సిడీ వివరాలు అనేది అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లయితే తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలోనే ఈ యొక్క నెల చివరాఖరులోనే Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయబోతోంది. దీనితో పాటుగా ఎవరైతే ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించిన రైతులు ఉన్నారో ఈ యొక్క రైతులు కూడా తప్పనిసరిగా వారికి సంబంధించిన వివరాలు అనేది తప్పనిసరిగా ఈ ఈ కేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆ యొక్క రైతుకి సంబంధించిన పంట పొలాలు ఏదైతే ఉన్నాయో ఆ యొక్క పంట పొలాల్లో కనీసం ఏదో ఒక పంట పొలానికి సంబంధించిన వివరాల్లో ఈ ఆధార్ నంబర్ తప్పనిసరిగా లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే రైతుకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కూడా తప్పనిసరిగా ఎన్పిసి అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క మూడు కనుక అయి ఉన్నట్లయితే తప్పనిసరిగా రైతుకు ఇరవై ఒకటో విడత పేమెంట్ అనేది త్వరలోనే అప్డేట్ రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ చేయబోతున్నారు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ తప్పనిసరిగా ఫాలో అనేది అవ్వండి. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, అది కనుక ఫాలో అనేది అయినట్లయితే ఇంకా అప్డేట్స్ ఫాస్ట్గా మీకైతే రావడం జరుగుతుంది.